తన్నీరు రాంప్రభు, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు మీ దగ్గరికి రావడానికి గల కారణం కూడా మా విద్యార్థులు గొప్పగా చదువుకోవాలి, గొప్ప గొప్ప వాళ్ళు కావాలి, ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి, దాంతోపాటు రాజకీయ పార్టీ నాయకులు కావాలి, ప్రజాప్రతినిధులు కావాలి, అన్ని రంగాల్లో కూడా మా విద్యార్థులు రాణించాలన్న ఆలోచనతోటి ఈరోజు నేను మీ కళాశాలకు రావడం జరిగింది. ఈ కళాశాలకు రాగానే మీరందరూ కూడా ఆత్మీయంగా అందరూ స్వాగతం పలకడం చాలా సంతోషకరం అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈరోజు మనము తెలంగాణ రాష్ట్రం కోసం అనేక రకాలుగా మనం పోరాడినాం. తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు బాగుంటాయి, తెలంగాణ రాష్ట్రం వస్తే మాకు చదువుకోవడానికి అన్ని వసతులు ఏర్పడతాయి, మాకు స్కాలర్షిప్లు వస్తాయన్న ఆలోచనతోటి తెలంగాణ రాష్ట్రం కోసం మనం అనేక రకాలుగా మరి పోరాటం చేసినాం. మనం పోరాటం వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది అనే విషయాన్ని మనందరికీ తెలుసు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు విద్యార్థులు ఎవరు కూడా బాధపడొద్దు, తెలంగాణ రాష్ట్రంలో ఎవరు చదువు కొనవద్దు, అందరికీ చదువు దక్కాలి, అందరికీ చదువు అందాలన్న ఆలోచనతోటి ఈరోజు మరి బీసీ సంక్షేమ సంఘం అనేక రకాలుగా మరి విద్యార్థుల తరపున మరి పోరాటం చేయడం జరుగుతుంది. ఆ పోరాటాల వల్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత దిగి వచ్చి ఈరోజు సంక్షేమ హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు మరి 40% మెస్ ఛార్జీలు కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా అనేక రకాల గురుకులాలు కూడా తీసుకురావడం, గురుకులాలతో పాటు ఈరోజు మరి కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ప్రైవేట్ కళాశాలలో కావచ్చు, ఇంజనీరింగ్లో కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల కళాశాలలో కూడా చదువుకునే విద్యార్థులకు కూడా మేము పూర్తిగా మరి స్కాలర్షిప్లు మంజూరు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చి ఈరోజు దాదాపు సంవత్సరం అవుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు విద్యార్థులకు మరి ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు మీరు చెల్లించడం లేదు? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అధికారంలో రావడానికి కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. గత ప్రభుత్వం మనల్ని నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు బీసీ విద్యార్థులు కానీ, ఎస్సీ విద్యార్థులు కానీ, ఎస్టీ విద్యార్థులు కానీ, సబ్బండ వర్గాలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మరి ఆ ప్రభుత్వాన్ని మారిస్తే ఈ ప్రభుత్వం వస్తైనా కానీ మాకు ఖచ్చితంగా మాకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు మా బతుకులు మారుస్తాయన్న ఆలోచనతోటి అందరూ కూడా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మరి అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఈరోజు విద్యార్థులకే దక్కుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఆ విద్యార్థులు మిమ్మల్ని ఏ విధంగా రాజ్యాధికారంలో కూర్చోబెట్టిర్రో అదే విధంగా ఆ విద్యార్థులకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఈరోజు ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పి బీసీ విద్యార్థి సంఘం నుండి, బీసీ సంక్షేమ సంఘం నుండి మేము కోరడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగడం కోసం జనవరి 30వ తారీఖున ఇందిరా పార్క్ దగ్గర మరి బీసీ విద్యార్థుల చేత ఒక సమర శంఖారావం కార్యక్రమాన్ని ఇందిరా పార్క్ దగ్గర చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమంలో విద్యార్థులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, మనం అనేక రకాలుగా మన తల్లిదండ్రులు అనేక రకాల కష్టాలు పడుతూ రక్తాన్ని చెమటగా మార్చుకొని మన యొక్క బతుకులు మంచిగా ఉండాలని, మన జీవితాలు బాగుండాలని చెప్పి అనేక రకాలుగా బాధపడుతూ మనకు ఫీజులు కడుతూ ఉన్నారు. కానీ ఈరోజు మనకు ప్రభుత్వం అనేది ఖచ్చితంగా మనకు ఫీజులు చెల్లించాలి. ఎందుకంటే అది హక్కు. ఎందుకంటే రాజ్యాంగంలో కూడా ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదువుకోవాలి, చదువుకుంటేనే ఈరోజు దేశం మంచిగా ఉంటుంది, విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుంది అన్న ఆలోచనతోటి మన రాజ్యాంగంలో కల్పించబడింది. కాబట్టి ఆ రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కును వాళ్ళు అనేక రకాలుగా పక్కకు పెట్టి వాళ్ళ ఇష్టరాజ్యంగా వాళ్ళు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వానికి మేము ఒకటే మాట చెప్తున్నాం, ఖచ్చితంగా ఈరోజు ఏ విద్యార్థి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు పూర్తి ఫీజు ఏ విధంగా చెల్లిస్తున్నారో అదేవిధంగా బీసీ విద్యార్థులకు కూడా పూర్తి ఫీజు చెల్లించాలి. ర్యాంకులతో సంబంధం లేకుండా బీసీ విద్యార్థులకు కూడా అన్ని రకాలుగా ఫీజులు ఈరోజు ప్రభుత్వం చెల్లించాలని చెప్పి అనేక రకాలుగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, విద్యార్థులారా, ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఏదైనా కానీ అడగంది అమ్మైనా అన్నం పెట్టదన్నట్టు ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనం అందరం కూడా నిలదీయవలసిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. విద్యార్థుల పోరు లేనిదే తెలంగాణ రాష్ట్రం లేదు, విద్యార్థుల ఓటు లేనిదే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడలేదు. కాబట్టి విద్యార్థుల ద్వారా ఏర్పడినటువంటి, ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని ఒక్కసారి మనం అడగవలసిన బాధ్యత కూడా మన పైన ఉన్నది. పాలకులు వాళ్ళు అనేక రకాలుగా హామీలు ఇచ్చినారు కాబట్టి అదేవిధంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం కోసం అనేక రకాలుగా వాళ్ళు కూడా మరి ట్రై చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని గుర్తు చేయవలసిన బాధ్యత కూడా ఈ రోజు మన పైన ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మరి జనవరి 30న పెద్ద ఎత్తున మరి విద్యార్థుల యొక్క సమర శంఖారావం కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మీరందరూ కూడా విజయవంతం చేయాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కళాశాల యాజమాన్యాన్ని కూడా ధన్యవాదాలు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.